పుష్ప 2 తో కల్కి సినిమా పోలిస్తే ఊరుకోను అంటూ మీడియా ముందు రచ్చ చేసిన icon star Allu Arjun. Icon star Allu Arjun అంటేనే చాలు ఆయన అభిమానుల్లో ఎక్కడలేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి అల్లు అర్జున్కి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటే చాలా చాలా అభిమానం, స్నేహం అని చెప్పాలి. వీరిద్దరి మధ్య స్నేహం అసలు మాటల్లో చెప్పలేనిది. అయితే మరి తన స్నేహితుడైన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క kalki 2898 AD movie release అయిందని తెలుసుకొని వెంటనే ఈ సినిమాను వీక్షించారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక మరి ఈ సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా సినీ లవర్స్ అలాగే ప్రేక్షకులందరూ కూడా ఎలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే కదా. ఈ నేపథ్యంలోనే ప్రపంచవ్యాప్తంగా జూన్ 27వ తేదీన ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి అల్లు అర్జున్ గారు తన షూటింగ్ పనులన్నీ కూడా పక్కన పెట్టి వెంటనే ఈ సినిమాని వీక్షించారట. ఇక ఈ సినిమాని వీక్షించిన అనంతరం ఆయన స్పందిస్తూ, ప్రభాస్ అంటే ఎప్పటికీ ఒక మహారాజే. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభాస్ ఏ సినిమాలో నటించినా ఆ సినిమాకంటూ ఒక ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే తను ఉంటే ఆ సినిమానే విధ్వంసం. kalki 2898 AD movie చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సినిమా నన్ను మరో కొత్త ప్రపంచానికి తీసుకువెళ్ళింది. ప్రభాస్ యొక్క హై వోల్టేజ్ యాక్షన్ ఎలివేషన్స్ అలాగే అద్భుతమైన విఎఫ్ఎక్స్ వర్క్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. చాలామంది పుష్ప 2 అలాగే kalki 2898 AD movie రెండు కూడా పీక్స్లో ఉంటాయని అనుకుంటున్నారు. కానీ పుష్ప 2 మూవీ యొక్క క్రేజ్ దానికే ఉంటుంది, కానీ కల్కి క్రేజ్ మాత్రం ఇంకెప్పుడు కూడా ఎవరు దాటలేరని నాకే అనిపించింది అంటూ అల్లు అర్జున్ కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఈ కల్కి మూవీ గురించి.